మనం ఈ దేశ పౌరులం, మన బాధ్యత ఏమిటి, మన పూర్వం ఏంటి, మన పూర్వీకులు ఎవరు అనే విషయాన్ని తెలియజెప్పడం కూడా చాలా అవసరం అని చెప్పి నేను భావిస్తున్నా. ఎందుకంటే మన చదువు, మనకు చెప్పబడిన చదువు ఏంది? Robert Clive the Great, Alexander the Great, ప్రపంచాన్ని దోచుకోవడానికి వచ్చినాడు గ్రేటా? మన దేశంలో ఉన్నట్టే అల్లూరి సీతారామరాజు, లేకపోతే మన వీరపాండ్య కట్టబొమ్మన్, లేకపోతే రాణి రుద్రమ్మ, కొమరం భీం, ఇలాంటి మహనీయులకు చరిత్రలో ఎంత ప్రాధాన్యత కలిగింది, అలెగ్జాండర్కి రాబర్ట్ క్లైవ్కి ఎంత ప్రాధాన్యత కలిగిందో మరొకసారి. ఎందుకంటే వాళ్ళ ద్వారా ప్రభావితం చేయబడిన వాళ్ళు కేవలం మనల్ని దోచుకోవడమే కాదు, మన మనసులను కూడా దోచుకునే ప్రయత్నం చేశారు. ఒకటి. ఇంకొక ప్రమాదం ఏంటంటే, ఈ దేశంలో మేము ప్రగతిశీలవాదులం అని చెప్పుకుంటూ ప్రాచీనమైన ప్రతి ఒక్కటి కూడా భారతీయులంతా కూడా పనికిరాంది, అదంతా పాశ్చాత్యకాయ పచ్చడి అని, వాళ్ళు ఏదో విప్లవ భావాలు నవీన భావాలు తెస్తామని, మేము సానుకూల సామ్యవాదం తెస్తామని.